ఫలములకైపోయేదను. నాకు సులభ ఉంది.
అటులే పోయిరమ్ము.
ఆహాయి వన శృంగారంబులు హాయిగా కనుగొను ముదంబునా.
హాయి
ఆహాయి వన శృంగారంబులు హాయిగా కనుగొను ముదంబునా.
హాయి
హాయిగా కనుగొను ముదంబునా.
హాయిగా కనుగొనుముదంబున.
మద్దులు మద్దులు మారెడు నేరెడు తరువులు త్రిట్టేకులు తిరుమణి వృక్షంబులు.
మద్దులు మారెడు నేరెడు తరువులు చిట్టే కొలుములు.
మద్దులు మారెడు నేరెడు తరువులు.
మద్దులు మారెడు నేరెడు తరువులు.
మద్దులు మారెడు నేరెడు తరువులు.
మద్దులు మారెడు నేరెడు తరువులు.
జిట్టేకులు తిరుమణి వృక్షంబులు.
చిట్టే కొలు తిరుమణి వృక్షంబులు.
ఆహాయి వన శృంగారంబులు హాయిగా కనుగొను ముదంబునా.
హాయి వన శృంగారంబులు హాయిగా కనుగొనుముదంబున.
టేకులు గుమ్మడి టేకు వృక్షములు.
టేకులు గుమ్మడి టేకు వృక్షములు.
టేకులు గుమ్మడి టేకు వృక్షములు.
టేకులు గుమ్మడి టేకు వృక్షములు.
ఆకులు గలవి భీకర వనమున.
ఆకులు గలవి భీకర వనమున.
ఆకులు గలవి భీకర వనమున.
ఆకులు గలవి భీకర వనమున.
ఆహాయి వన శృంగారములు హాయిగా కనుగొను ముదంబునా.
హాయి వన శృంగారంబులు హాయిగా కనుగొనుముదంబున.
ఆహా, ఈ వృక్షజాలం యొక్క ఫలములు ఆనందం కరవాము. నా సూర్యాస్తం చేయి చెట్లు తెగవేశాడు. రాజా రామచంద్ర మహారాజుకి. ఆహా ఆహా
చెట్టు తెగవేయాలి.
ఆహా, ఈ సూర్యాస్తంతే ఫలములకై చెట్టును తెగవేయగా ఇందులో మునేశ్వరుడు తపం చేసిండు కదా, నాకు తెలియగా వేటు వేయక అతని శిరస్సు తెగి కింద పడను కదా. ఈ సంగతి మా అన్నగారితో చెప్పదను.
అన్నయ్య
రామ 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 సీత
రామ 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 సీత.
రామ రామ అయోధ్య రామ
రామ రామ అయోధ్య రామ.
పావన రామ పట్టాభిరామ
పావన రామ పట్టాభిరామ.
జై జై రామ జానకి రామ.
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 శ్రీరామచంద్ర జై
శ్రీరామచంద్ర మహారాజుకు జై.
శ్రీరామచంద్ర మహారాజ్ కీ జై.
శ్రీరామచంద్ర మహారాజుకు జై.
అన్నయ్య రామచంద్ర, నీకు ఇవే నా సహస్ర వందనములు.
లక్ష్మణ, చల్లగా వర్ధిల్లు.
అన్నయ్య రామచంద్ర, నేను ఫలములకు పోయి ఆ చెట్టును తెగవేయగా అందులో ఎవరో మునేశ్వరుడు తపము చేసినను. నాకు తెలియక వేటు వేయగా అతని శిరస్సు తెగి కింద పడెను. నా తప్పు క్షమించు అన్నయ్య రామచంద్ర.
లక్ష్మణ, ఎంత పని చేస్తివి? అది ఏమో పాపం మనం సంభవించను కదా.
శ్రీరామచంద్ర ప్రభు, నేను akashvani తెలుపుతున్నాను. ఆ చెట్టు వేయగా తెగిపడ్డది ఎవరో కాదు, ఈ యొక్క లంకాపురి పట్టణం పరిపాలించిన రాజ్యాల రాజు విద్యుత్ దీపుడు రావణ బ్రహ్మ బావ, అనగా శూర్పణఖ భర్త. ఈ రాజ్యము దేశము లంక ఎవరిదో కాదు, విద్యుత్ దీపింది శూర్పణఖ భర్తది. ఆ యొక్క బావను హతం చేసి రావణ బ్రహ్మ ఈ లంకను దక్కించుకోగా, చెల్లెను ఇల్లు ఎల్లగొట్టగా, రాజ్యం నుండి బయటకు చెల్లగొట్టగా, ఆ రోజు శూర్పణఖ శబ్దం చేసింది, ఒరే అన్నయ్య రావణ, ఎన్నట్టుకున్నా నా భర్తను నువ్వు చంపినావు, నా రాజ్యం దేశం దక్కించుకున్నావు కాబట్టి నీ పతనం చూసేదాకా ఇంట్లో అడుగు పెడతా, వన సంచారాన్ని తిరుగుతానని బయటికి వెళ్ళిపోగా, అప్పటికి శూర్పణఖ గర్భవతి. గర్భవతి అయినందున కొన్ని రోజుల తర్వాత కొడుకు పుడితే jambakasurudu అనే రాక్షసుడు పుట్టినాక, కొడుకా జంబకాసుర, మీ మేనమామ రావణ బ్రహ్మ మీ తండ్రిని చంపాడు, మీ మేనమామని ఎన్నట్టుకున్నా నువ్వు చంపాలి, మీ మేనమామ భద్రం చూడాలంటే అలాగే తల్లి చంపుతానని అప్పుడే ఉరుకుతాడు పసిపోరాడు. ఉరకంగానే కొడుక నువ్వు చంపేంత శక్తి కలగలేదు, దేవాల దేవతలతో సాగులేని వరవడకట్టున్నాడు మీ మేనమామ, ఆ అహంకారంతోనే ఇంత దురాశకానికి దిగబడ్డాడు. నువ్వు నీ మేనమామ చావాలంటే సూర్యుని అస్త్రంతో ఇచ్చిన బాణంతో అయితేనే చనిపోతాడు, కాబట్టి సూర్యాస్త్రం వరం బట్టి అడకట్టుకోమన్నది. అలాగనే jambakasurudu పోయి తపస్సు పడతాడు. తపస్సు పట్టంగానే కొన్ని ఏళ్ళు తపస్సు పట్టంగానే సూర్య భగవానుడు బాగా చూస్తాడు. పొల్లనాడు పాపాత్ముడు రావణ బ్రహ్మ, వీడు తప్ప తప్పేం లేదు, దేవతల్లో చెరబెట్టుకుంటాడు, వీరి ప్రాణం తీసానికి తప్ప లేదు, నా సూర్యాస్త్రం ఇస్తానని అక్కడికి వెళ్ళి సూర్యుడు బాణం వేస్తాడు. బాణం వేసిన బాణం తీసుకొని వచ్చి మామకే తొడుసు కదా, వాడు సామాన్యుడు కాదు, నా మామకు ఊర్చాలిపోతారు, నాకు అక్కడికి వెళ్ళి వేస్తావా, ఆడికెళ్ళి వేసిన బాణం నాకెంత నా బాణాన్ని ఒక్కతాను అంటాడు. అది అడవిలో పడుతుంది. పడగా సూర్య భగవానుడు బాగా చూస్తాడు, ఏది కావాలని కోరుకున్నావో అది నీకు ఇచ్చిన, కాదని కాలుతో తగినావు దాంతో నీ బాణం పోతుంది పోని ఆయన చెప్పిస్తాడు. అదే బాణము lakshmanudu ఫలాలకని పోగా కాళ్ళకు తగులుతుంది. పుణ్యానికి వచ్చిన బాణం ఇది, చెట్టు నేను ఎందుకు ఎప్పుడు పుణ్యానికి వచ్చిన బాణం అని చెట్టుకేయగా jambakasurudu చచ్చిపోయాడు. అది ఎలాంటి తప్పు లేదు, చింతించకండి రామచంద్ర ప్రభు.
లక్ష్మణ,
అన్నయ్య రామచంద్ర.
ఆ akashvani మాటలు వింటివా? లంకాపురం ఏలే రావణ బ్రహ్మ చెల్లయ్యకు శూర్పణఖ కుమారుడైన జంబకాసురుడట చనిపోయిన వాడు. అతన్ని చంపిన మనకేమీ దోషం లేదు, నువ్వు చింతించవలదు నాయన.
అన్నయ్య రామచంద్ర, అలాగే ఫలములకైపోయేదని.
అట్లే పోయిరం.
ఆహాయి వన శృంగారంబులు హాయిగా కనుగొని ముదంబునా,
హాయి మన శృంగారములు హాయిగా కనుగొనుముదంబున,
హాయిగా కనుగొను ముదంబునా.
హాయిగా కనుగొనుముదంబున.
టేకులు గుమ్మడి టేకు వృక్షములు,
తెగులు గుమ్మడి రేగులు వృక్షములు,
ఆకులు గలవి భీకర వనమున.
ఆకులు గలది భీకరవనమున.
హాయి వన శృంగారంబులు హాయిగా కనుగొను ముదంబునా.
హాయి వన శృంగారంబులు హాయిగా కనుగొనుముదంబున.
మద్దులు మారెడు నేరెడు తరువులు,
మద్దులు మాయడు నేరడు తరములు,
మద్దులు మారెడు నేరెడు తరువులు,
మద్దులు మాయడు నేరడు తరములు.
చిట్రేకులు తిరుమణి వృక్షంబులు.
చిట్టేగులు తిరుమణి వృక్షంబులు.
హాయి వన శృంగారంబున హాయిగా కనుగొని ముదంబునా,
హాయి వన శృంగారంబులు హాయిగా కనుగొనుముదంబున,
హాయిగా కనుగొని ముదంబునా.
హాయిగా కనుగొనుముదంబున.
హలో, నమస్కారం.
ఆ.